ఎవరైనా సిద్ధపరచుకున్న వాళ్ళతో తెలియచేయండి. వచ్చే నెల కూడిక ఎవరైనా సిద్ధపరచుకున్న ఉన్న వాళ్ళతో తెలియచేయండి.
సెప్టెంబర్
లేదా వెంటనే తెలియచేయలేకపోతే కొద్దిగా ఆలస్యంగానైనా దీనికి కర్త కర్మ క్రియ అన్నీ కూడా డేవిడ్ రాజు గారి కనుక ఆయన తెలియచేస్తే ఆయన మిగతా కార్యక్రమాలు నడిపిస్తారు. అలాగే మరి ఈ దినం వాక్యం మొట్టమొదటి బట్టి సహోదరుడు జాషువా గారు మధ్య చాలా సంతోషం. ఎందుకంటే ఆ ఇంటికి వెళ్ళినప్పుడు చూడటం ఆయన ఏ ప్రార్థన చేస్తుందో చూడాలి. మొట్టమొదటిసారిగా మన మధ్య రావటం, వచ్చినట్టు ఆయన వాక్యం ఇవ్వటం, వాక్యం ఇస్తే వచ్చారా లేకపోతే వస్తే వాక్యం ఇస్తారా? మీరు వాక్యం ఇస్తారు రమ్మంటే వచ్చారు అంతే కదా.
వాక్యం చెప్పడానికి వచ్చారు.
అది
రాజుని అడగండి, రాజు
చాలా సంతోషం. కనుక ఏదేమైనా దైవజనుడు మన మధ్య నిలబడి మనకు సూచనలు పెద్దవారు చిన్నవారు వయసులో కాదు కానీ ఒకటే ప్రభురాజు గారు చేసిన వ్యాఖ్యానాన్ని బట్టి స్పీడ్గా స్పందించిన మోషే గారిని కూడా దృష్టిలో పెట్టుకున్నాం.
అంటే గ్రేట్ రాజు.
కానీ మరి నేను చెప్పదు చెప్పకూడదు నాకు తెలీదు.
చెప్పాలి చెప్పాలి.
గత మాసం పన్నెండవ తారీఖుకి నాకు ముప్పై మూడు సంవత్సరాలు పూర్తయింది. నేను ముప్పై నాలుగో సంవత్సరం ఇప్పుడు నాకు వయసు కాదండి, సేవ జీవితం. కనుక మనం వాక్యం చెప్పేటప్పుడు ఇప్పుడే కాదు, సతీష్ కుమార్ గారు కూడా వాక్యం చెప్పడానికి ఆయన కొరకు ఒక రోజు మార్చి, అంటే సోమవారం జరగవలసిన పూడికను మంగళవారానికి జరిపి ఆయన కొరకు ఏర్పాటు చేస్తే ఆయన నిలబడి వాక్యం చెప్పడం, ఆయన నిలబడినప్పుడు మొట్టమొదటి మాట్లాడి మాట ఏంటంటే, మీ మధ్య వాక్యం చెప్పాలంటే నాకు చాలా భయంగా ఉంది అన్నాడు. అప్పుడు కూడా భయపడితే ఎవరైనా చెప్పండి, వయసు అనుభవం అనండి. కాకపోతే మనం కూడా ఏంటంటే, అంటే నా అనుభవాన్ని కూడా చెప్తున్నా, ఐసం చేతులు వాక్యం చెప్పడానికి నాకు ఒకసారి అవకాశం ఇచ్చారు. అప్పుడు నాకు అనుభవం కూడా లేదు, చాలా కాలం క్రితం, ఇరవై సంవత్సరాల క్రితం. ఇస్తే నేను మామూలుగా వాక్యం అంటే మా క్రమం ఉంటుంది, సిఎస్ఐ లోదన్ వారికి ఎలా క్రమం ఉంటుంది. ఆ రోజు బట్టి ఆ రోజు క్రమం ఏదైతే ఉందో ఆ వాక్యాన్ని చెప్పాను. నేను నేను సొంతగా ఏమీ సిద్ధపరచుకోను, క్రమంలో ఉన్న వాక్యాన్ని చెప్పాను. చెప్పిన తర్వాత మరి బిషప్ గారి దగ్గర వాక్యం చెప్పడానికి సామాన్యం కాదు కదా, ఆయన ఎదురుగా చెప్పి తర్వాత నేను వచ్చాను, వాక్యం అయిపోయినంటే వెళ్ళిపోయాను మళ్ళీ నాకు సంఘం సమయం అయిపోతుందని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆయన కామెంట్ చేశారంట, మన వాక్యం చెప్పడానికి నిలబడినప్పుడు మనకు బాగా అవగాహన ఉన్నది, బాగా నోటికి నలిగింది, ఆటంకం కలగకుండా నడిచేది ఏదైతే ఉందో అది మనం చెప్తే బాగుంటుంది అని అన్నారంట. మరి నేను చెప్పిన దానిలో దోషం ఉందో లేదో నేనంటే నాకు అర్థమయ్యేది అన్నారు. అలాగే సహోదరుడు కూడా మరి అన్యలా భావించవద్దు, మీరు కూడా ఏంటంటే బాగా మనము ప్రశ్న ఎప్పుడు సంఘాల్లో చెప్పినప్పుడు సేవకులు చెప్తున్నారు మీరు. దీనిలో ఇంచుమించు మీకంటే ఎక్కువ మంది మీకంటే పెద్ద వయసు వాళ్ళే, అనుభవం ఉన్న వాళ్ళే. కనుక మనం ఏంటంటే మనకు తెలిసింది చెప్పి ప్రశ్నించకుండా మాట్లాడి వదిలేసేయాలి. వాళ్ళే ప్రశ్న చేసుకుంటారు, వాళ్ళే సమాధానాలు చెప్పుకుంటారు, మనకెందుకు? అది గమనించండి, తప్పైతే మీరు బాధపడద్దు. అది మాత్రం ఎందుకంటే ఒక సూచన అది. అయినా చక్కటి అంశం. మొదటి అంశం పరిశుభ్రత. నిలబడి మనం కలిగి ఉన్నామా చెప్పేటప్పుడు మనం కూడా చూసుకొని మాట్లాడాలి. చాలా బాగా చెప్పారు. అలాగే ప్రార్థనా అవసరత చక్కగా నడిచింది ఈ నెల. ప్రార్థనా అవసరత ఆ ద్వారాలు ఇవ్వండి, ప్రార్థనా అవసరత కాగితాలు ఇవ్వండి అంటే ఆ సమయానికి ఉండదు. మరి అది చాలా ఖర్చు పెట్టి వేయించే వాటిని ఇంట్లో దాచుకుంటే ప్రయోజనం ఉంది. దాన్ని దయచేసి గమనించండి. అలాగే చివరిగా పరసన గారికి చెల్లించవలసినటువంటి ఆ యొక్క సహాయం ఉండే, బహుమతి ఉండే, మరి దాన్ని మనం ఏమంటామో తెలియదు, కానీ ఎంత ఆలస్యం చేయటం మాత్రం చాలా శోచనీయం. ఎందుకని వెంటనే అంతే లేకపోయారు మీరు? ఒకే ఒక మాట అడుగుతున్నాం, సోమవారం కలెక్ట్ చేశారు, మంగళవారం ఉదయాన్నే వెళ్ళి ఎందుకు ఇవ్వలేకపోయారు? వచ్చిందే ఇవ్వండి. మిమ్మల్ని పూర్తి అది ఆ రౌండ్ రావడానికి పూర్తి చేసుకోవడానికి మీ జేబులో డబ్బులు వేసుకుని ఎవరు అడగలేదుగా. దాని గురించి సమాధానం చెప్పిన వాళ్ళు కూడా లేరు. నాకైతే చాలా